అసలు ఏమాత్రం పరిచయం లేకున్నా సరే కొంతమంది ఈ లోకాన్ని విడిచిపోయారని తెలిస్తే మనం కూడా ఆ విషయాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతుంటాం. అలాంటి వాళ్ళలో ఉదయ్ కిరణ్ గారు ఒకరు. ఇప్పటికీ ఈ పేరు వింటే మనకు మనసులో ఏదో తెలియని బాధ. అసలు ఉదయ్ కిరణ్ సినిమాలు పొరపాటున టీవీలో కనిపిస్తున్నా సరే మనం ఎందుకనో ఎమోషనల్ అయిపోతూ ఉంటాం. అంతలా ఉదయ్కి కనెక్ట్ అయిపోయాం మనందరం. మన ఇంట్లో మనిషిలాగానో లేకపోతే చుట్టాల్లో అబ్బాయనో లేకపోతే ఒక అన్న ఫీలింగ్ అనేది వస్తుంది. ఉదయ్ కిరణ్ గారు ఈ లోకాన్ని వదిలి 10 ఏళ్ళు అయిపోయింది. అయినా కానీ ఇప్పటికీ ఉదయ్ గురించి ఎక్కడో ఒక చోట వింటూనే ఉంటాం. ఇక ఉదయ్ కిరణ్ ఎంట్రీనే ఒక ఉప్పెనా అని చెప్పుకోవాలి. తొలి సినిమా చిత్రంతో అల్టిమేట్ బ్లాక్ బస్టర్ హిట్ని కొట్టారు. ఆపై నువ్వు నేను సినిమా రెండో బ్లాక్ బస్టర్ హిట్ అనే చెప్పుకోవాలి. అసలు నువ్వు నేను సినిమా ఉదయ్ కిరణ్ గారిని స్టార్ని చేసింది. అంతేకాదు, ఆ ఏడాదిలో అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమాలో ఒకటిగా నిలిచింది నువ్వు నేను సినిమా. ఆ తర్వాత మనసంతా నువ్వే సినిమా వచ్చింది. ఇది బంపర్ హిట్ కొట్టింది. అసలు ఈ సినిమా రిలీజ్ టైంలో నెలకొన్న యుఫోరియా అంతా ఇంతా కాదు. ఒక స్టార్ హీరో సినిమాకు జరిగిన సెలబ్రేషన్స్ మనసంతా నువ్వే సినిమాకి జరిగాయి. ఈ సినిమాతో అసలు ఉదయ్ కిరణ్ మార్కెట్ ఓ రేంజ్కు పెరిగింది. బ్యాక్ టు బ్యాక్ హ్యాట్రిక్స్ కొట్టడంతో ఇక ఉదయ్ కిరణ్ గారికి తిరుగుండదని, ఓ రేంజ్కు వెళ్ళిపోతాడని అందరూ అనుకున్నారు. కానీ ఎందుకనో అనూహ్యంగా వరుసగా ఫ్లాఫ్లు ఎదురయ్యాయి. ఉదయ్ కిరణ్ కెరీర్ గ్రాఫ్ను అమాంతం తగ్గించింది. సై మూవీ కథను రాజమౌళి స్టూడెంట్ నెంబర్ 1 సినిమా టైంలోనే రాసుకున్నారట. అప్పుడు ఉదయ్ కిరణ్ను అనుకొని కథ రాసుకున్నారట. ఎందుకంటే అప్పుడు యూత్లో ఉదయ్ కిరణ్ గారికి ఓ రేంజ్లో పాపులారిటీ ఉండేది. దాంతో ఉదయ్ కిరణ్ని అనుకున్నాడట మన రాజమౌళి. కానీ వరుస ఫ్లాఫ్ల వల్ల ఉదయ్ కిరణ్ ఫామ్ పడిపోయింది. దాంతో నితిన్ని తీసుకున్నాడట. అలా ఉదయ్ కిరణ్ కోసం రాసుకున్న కథ కాస్త నితిన్కి వెళ్ళిపోయింది. నిజానికి ఆ సినిమా ఉదయ్ కిరణ్కి కానీ చేసి ఉండుంటే తన కెరీర్ గ్రాఫ్ మళ్ళీ నిలబడేదని కొందరు చెప్పుకుంటూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన Viswa Reviews ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.